అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఇక నుండి వీళ్ళు పన్ను కట్టనక్కర్లేదు, goodnews చెప్పిన కేంద్రం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చే నెల ఒకటిన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో పన్ను చెల్లింపుదారులు, వేతన జీవులు అనేక ఆశలతో ఎదురుచూస్తున్నారు. ప్రధానంగా అధిక ద్రవ్యోల్బణం, పెరిగిన ఖర్చులు దృష్టిలో ఉంచుకుని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఆర్థిక భారాన్ని తగ్గించాలని ఆశిస్తున్నారు. ప్రధానంగా ఈవీ పై పన్ను, క్రిప్టో సహా ఇతర పెట్టుబడి సాధనాలతో పాటు ఆదాయపు పన్నుకు సంబంధించి ప్రధాన మార్పులు కోరుకుంటున్నారు. అయితే ఆదాయ పన్ను ప్రయోజనాలు గతేడాది మధ్యతరగతి వర్గం అనేక సవాళ్లను ఎదుర్కొంది. ముఖ్యంగా ఆహార పదార్థాల ధరలు పెరగడం, తద్వారా ద్రవ్యోల్బణ ఒత్తిడికి ఇంటికి సంబంధించి ఇతర ఖర్చులు సైతం భారంగా మారడం, డిమాండ్ తగ్గుముఖం పట్టడం వంటి అంశాలను సమా సామాన్యులను ఆర్థికంగా ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఈ క్రమంలో పొదుపును ప్రోత్సహిస్తూ పన్ను చెల్లింపుదారులకు ఆదాయ పన్ను విధానంలో ఎక్కువ ప్రయోజనాలు కల్పించాలని కోరుతున్నారు. దీనికోసం ఏడాదికి పది లక్షల రూపాయల వరకు ఆదాయానికి పన్ను ఆదాయానికి పన్ను మినహాయింపు ఇవ్వాలనే డిమాండ్ బలంగా వినిపిస్తుంది. గతేడాది స్టాండర్డ్ డిడక్షన్ పెంచిన కారణంగా ఇప్పుడు ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు మినహాయింపు లభిస్తున్నది. దీనికి దీన్ని పది లక్షలకు పెంచే అంశంపై చర్చలు తీవ్రంగా సాగినట్లు సమాచారం. అధిక ద్రవ్యోల్బణం వృద్ధి నెమ్మదించిన ఈ తరుణంలో పన్ను మినహాయింపును పది లక్షలు పెంచడమే కాకుండా పన్ను స్లాబుల మార్పులకు సైతం ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ముఖ్యంగా పదిహేను లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి భారీ ఊరటనిచ్చే అంశంపై ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు తెలుస్తుంది తెలుస్తుంది. గత బడ్జెట్లో సవరించిన పన్ను స్లాబ్లు పది నుంచి పన్నెండు లక్షలకు పదిహేను శాతం, పన్నెండు నుంచి పదిహేను లక్షలకు ఆదాయపు ఇరవై శాతం, ఆ పైన గరిష్ట స్లాబ్ ముప్పై శాతం పన్నును ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీనికి వచ్చే బడ్జెట్లో ఎలా ఉంటుందంటే పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు ఆదాయం ఉన్న వారిపై ఇరవై ఐదు శాతం కొత్త పన్ను స్లాబ్ తీసుకురావాలని ప్రతిపాదన ఉన్నది. దీనివల్ల ప్రస్తుతం పదిహేను లక్షలకు పైన ఆదాయానికి ఉన్న ముప్పై శాతం పన్ను భారంలో ఐదు శాతం మేర తగ్గుతుంది. ఈ నిర్ణయం వెలువడితే పదిహేను లక్షల పైన ఆదాయం పొందే చాలామందికి ప్రయోజనకరంగా ఉండనుంది. తద్వారా వినియోగం పెరుగుతుందని, ప్రజలు ఎక్కువ ఖర్చు చేయగలరని నిపుణులైతే భావిస్తున్నారు. అయితే హెచ్ఆర్ఏ పెంపు గత కొన్నేళ్లలో పెద్ద పెద్ద నగరాలనే కాకుండా ఓ మోస్తారు పట్టణాలలోనూ ఖర్చులు తడిసి మోపడుతున్నాయి. అయితే దీన్ని దృష్టిలో ఉంచుకొని పట్టణ కేంద్రాలలో పన్ను చెల్లింపుదారులకు ఉపశమనం కలిగించేందుకు హెచ్ఆర్ఏ మినహాయింపును పెంచాలని డిమాండ్ వినిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న హెచ్ఆర్ఏ మినహాయింపు పరిమితి చాలా కాలం క్రితమే నిర్ణయించారు. ఇప్పుడు మెట్రో, ఇతర నగరాల్లో అద్దె చెల్లింపులు విపరీతంగా పెరిగాయి. ఈ భారాన్ని తగ్గించాలని వేతన జీవులు కోరుతున్నారు. అయితే ఇండ్ల రుణాల్లో ప్రయోజనాలు అధిక ద్రవ్యోల్బణం, ఇతర ఖర్చుల కారణంగా దెబ్బతిన్న హౌసింగ్ సెగ్మెంట్ కోసం సెక్షన్ ట్వంటీ ఫోర్ బి కింద ఇళ్ల రుణాలపై వడ్డీ మినహాయింపు పరిమితిని రెండు లక్షల నుంచి మూడు లక్షలు పెంచాలని, ఇక ఒక ఇంటి కోసం చెల్లించే మొత్తం వడ్డీపై మినహాయింపును ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాకుండా సరసమైన ఇళ్ల రుణాలు మొత్తం పరిమితిని ఇరవై లక్షలు పెంచడం అవసరమని, మెట్రో నగరాల్లో ఖర్చులు పెరిగిన స్థలాల రేట్ల భారాన్ని సమం చేసేందుకు ఈ పరిమితిని పెంచడం అనివార్యమన్నారు. అలాగే హౌసింగ్ సెగ్మెంట్లో స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఖర్చులను తగ్గించడం, ఇళ్ల రుణాలపై వడ్డీ రేట్ల తగ్గింపు వంటి కీలక ప్రయోజనాలు కోరుతున్నారు. అయితే స్టాండర్డ్ డిడక్షన్ పెంపు. ప్రస్తుతం స్టాండర్డ్ డిడక్షన్ పాత పన్ను విధానంలో యాభై వేలు, కొత్త పన్ను విధానంలో డెబ్బై ఐదు వేలు ఉన్నది. పెరగనున్న ఖర్చులను లెక్కల్లోకి తీసుకుని ఈ పరిమితిని పెంచడం ద్వారా మధ్యతరగతికి ప్రయోజనం ఉంటుంది. కొత్త పన్ను విధానానికి మరింత ఆదరణ లభిస్తుందని నిపుణులు భావిస్తున్నారు. తద్వారా పన్ను చెల్లింపుదారుల పొదుపు పెట్టుబడులను ప్రోత్సహించినట్టు అవుతుందని, ఇక ఆర్థిక వృద్ధికి మెరుగుపరుస్తుందని అన్నారు. సెక్షన్ ఎయిటీ డి మినహాయింపు. ఆరోగ్య బీమా ప్రీమియం చెల్లింపులకు సంబంధించి ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీ డి కింద ఇరవై ఐదు వేలుగా ఉన్న పన్ను మినహాయింపుకు యాభై వేల రూపాయలకు, సీనియర్ సిటిజన్లకు యాభై వేల నుంచి లక్షకు పెంచాలని ప్రతిపాదిస్తున్నారు. అయితే ఎస్టీటీ భారం తగ్గించే చర్యలు. గత బడ్జెట్లో పెట్టుబడి లాభాలపై అమలు చేసిన పన్నులను పునఃపరిశీలించాలని నిపుణులు సూచిస్తారు. స్టాక్ మార్కెట్ల లాభాలపై పన్నులను పెరిగిన కారణంగా స్టాక్ ట్రాన్సాక్షన్స్ ట్యాక్స్ తొలగించాలని పేర్కొన్నారు.